ఐదు రూపాయలు కొవ్వు కోసం అయితే ఐదు కిలోమీటర్లు అయితే వెళ్తున్నాను కదా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మనం వీడియోలో అయితే చూస్తున్నట్టు లైవ్ ఫాలో చేసి పెట్టుకున్నాం. ఫస్ట్ అయితే మనం అయితే దేవరాజ్ గట్టి వెళ్ళామన్నమాట. అక్కడి నుంచి అయితే థమ్స్అప్ అయితే తాగేసి మళ్ళీ అయితే మనం అయితే దోరణాలు అయితే బయలుదేరాము. దోరణాలు ఏం పని ఏంటంటే మనకైతే మన వర్క్ అయితే వచ్చిందనమాట. విండోస్ వేసేది అనమాట. ట్రైల్స్ అయితే పక్కన వాళ్ళకి చేశారు, విండోస్ వర్క్ అయితే మనకైతే చెప్పారు. అందుకోసం అయితే అక్కడికైతే మనమైతే బయలుదేరిపోయామన్నమాట. మన శ్రీశైలం వెళ్ళే ఫస్ట్లో కొండలు అయితే వస్తాయి కదా, అక్కడే మూలమైన అయితే మనకి మనకైతే పని అయితే ఇచ్చేసారన్నమాట. ట్రైల్స్ గిల్స్ అయితే అన్నీ వేస్తున్నారు అనమాట. కింది కింది పక్కన అయితే అవకలు యువకలు అయితే పది తొమ్మిది రూములు అయితే ఉన్నారు. మధ్యలో అయితే రోడ్డు అయితే వదిలేసారనమాట. ఈ ట్రైల్స్కి అయితే మన వాళ్ళు అయితే ఇంకా వాళ్ళైతే వేస్తున్నారు. కాకపోతే మన వాళ్ళకైతే ఓన్లీ కిటికీలు విండోస్ అయితే మనకైతే చెప్పారనమాట. ఒక లొకేషన్ కూడా అయితే చూసుకోండి అనమాట ఒకసారి అయితే. టైల్స్ అయితే మన వాళ్ళు అయితే చాలా బాగా అయితే గోల్డ్ కలర్ కూడా అయితే పెట్టారు జాయింట్లలో. మన వాళ్ళు అయితే విండోస్ అయితే వేస్తున్నారు అనమాట. మన వచ్చేసి ఒక ఇరవై విండోస్ దాకా అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ వేయటానికి అయితే. మనమైతే ఇంకా మోల్డింగ్ అయితే చేస్తున్నాము. మన వాళ్ళు అయితే చేస్తాం కొడతా అవి అయితే వేస్తున్నారు. మేమైతే మోల్డింగ్ అయితే చేస్తున్నాం అనమాట. వీళ్ళైతే పక్కన కూడా అయితే అప్పుడైతే దిమ్మెల ఫ్యాక్టరీ కూడా అయితే పెట్టుకున్నారన్నమాట. అంత పెద్దవాటికి అయితే అంత ఖర్చు అయిద్దని దిమ్మెల ఫ్యాక్టరీ కూడా అయితే పక్కన అయితే పెట్టుకున్నారనమాట. మళ్ళీ దిమ్మెల ఖర్చు అయినా కానీ వాళ్ళైతే దిమ్మెల ఫ్యాక్టరీ కూడా అయితే పక్కన అయితే పట్టించుకోవడం అయితే జరిగింది అనమాట. మరి ఇలాంటి వీడియోస్ కోసం అయితే కొద్దిగా ఫాలో చేసుకొని కొద్దిగా సపోర్ట్ చేసి చేయండి అన్నమాట. ఉంటా.